Hi, welcome to Nagasree Diaries. ఈరోజు నేను పద్మావతి కలెక్షన్స్ నుంచి ఫ్యాన్సీ శారీస్ అండి, డిఫరెంట్ ఫ్యాన్సీ శారీస్ అన్నీ five thousand five hundred below, two thousand five hundred నుంచి మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు డిఫరెంట్ ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ చూపిస్తానండి. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఖాదీ అండి. ఖాదీ మీద ఖాదీ కాటన్ అంటారు, ఇందులో కొంచెం అది సీకో మిక్స్ అవుతుంది ఖాదీ. ఇది వచ్చేసి సింగిల్ వార్పు అండి, డబుల్ వార్పు కాదు, సింగిల్ వార్పు. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. అలానే మీకు పల్చగా కూడా లేదండి, బాగుంది. మనకు వేర్ చేయడానికి ఇంతకు ముందు కన్నా కూడా ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్లెయిన్ వచ్చేసి two sides equal ikat border వస్తుంది, ఇక్కత్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి ఇక్కత్ బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఇందులోనే ఇక్కత్ వచ్చేసి టూ సైడ్స్ టెంపుల్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇక్కత్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది. చాలా బాగున్నాయండి, మంచి లైట్ వెయిట్, మంచి కంఫర్టబుల్గా ఉన్నాయి శారీస్ అయితే. చాలా వెయిట్ అస్సలు లేదండి, ఏ ఏజ్ వాళ్ళైనా మంచిగా వేర్ చేయొచ్చు. ఇది కూడా గ్రీన్కి పింక్ బార్డర్ వస్తుంది, పింక్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింక్ టెంపుల్ బార్డర్, అది ఇక్కత్ బార్డర్ వస్తుంది, సారీ ఇక్కత్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా బ్లూ అండి, బ్లూకి మెరూన్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి ఇక్కత్ పళ్ళు వస్తుంది. మంచి క్లాస్ అండ్ డిగ్నిటీ లుక్ ఉంటాయండి ఇవి వేర్ చేస్తే. ఆఫీస్ వేర్, ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళకి కానీ, మనం చిన్న చిన్న పార్టీస్కి అట్లా కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి ఇవి శారీస్. ఈ ప్రైస్ అయితే సేమ్ అండి, టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్లు అయితే అన్నీ బాగున్నాయి. ఇది పెసర్ గ్రీన్కి మెహందీ గ్రీన్, పెసర్ కలర్ అంటారు కదా, ఆ కలర్కి మెరూన్ బార్డర్, పళ్ళు సేమ్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషను. కనకాంబరం కలర్కి బ్లాక్, బ్లాక్కి ఇక్కత్ టూ సైడ్స్ ఇక్కత్ బార్డరు. మీకు బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వచ్చేసి ఇక్కత్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది. కలర్ కాంబినేషన్లు అయితే అన్నీ చాలా బాగున్నాయండి. ఇది కూడా నేవీ బ్లూ, నేవీ బ్లూకి రస్ట్ కలర్ బార్డర్. ఇది కూడా పళ్ళు ఇక్కత్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సేమ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్ వచ్చేసి. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది. ఇందులో ఇది వచ్చేసి కనకాంబరం కలర్కి నేవీ బ్లూ అండి, చాలా బాగుంది. ఇది కూడా పళ్ళు ఇక్కత్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది, బ్లూ కాంట్రాస్ట్ బార్డర్.
దీని ప్రైస్ కూడా two thousand five fifty. Same క్వాలిటీలోనే ఖాదీలోనే ఇది కొంచెం డిజైన్ మార్పు అండి. ఇది కొంచెం ప్లెయిన్ వచ్చేసి two sides equal temple border వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. Five fifty two thousand five ఫిఫ్టీకి వస్తుంది. ఇది కూడా అందులోనే ఇంకొక కలర్, యాష్కి మెరూను, పళ్ళు యాస్టీజ్, బ్లౌజ్ వచ్చేసి సేమ్ వస్తుంది కాంట్రాస్ట్. దీని ప్రైస్ కూడా అదే price two thousand five fifty వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి ఆరెంజ్కి బ్లూ అండి, బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి కొంచెం డిజైన్ మారిందండి. ఇది పళ్ళు మొత్తం ఇలా పళ్ళు వస్తుంది. ఇది కొంచెం కింద డిజైన్ టెంపుల్ డిజైన్ కొంచెం మారింది. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఈ పై సైడ్ అయితే సేమ్ వచ్చింది, కింది సైడ్ కొంచెం మారింది. కానీ ప్రైస్ మాత్రం ఒకటే. Blouse same contrast, blouse blouse contrast వస్తుంది. ప్రైస్ వచ్చేసి same price two thousand five fifty. ఇది వచ్చేసి బ్లాక్ అండి, చాలా బాగుంది. బ్లాక్ ఇష్టపడేటోళ్ళకైతే సూపర్ ఉంది ఇది. బ్లాక్కి మంచి పీచ్, కనకాంబరం పీచ్, పీచ్ పింక్ కలర్ వచ్చేసి పళ్ళు. ఇది బ్లౌజు పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి సేమ్ టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. ఇది మంచి గంధం బిస్కెట్ కలర్కి మంచి మెరూన్ కలర్ వస్తుంది. పళ్ళు యాస్టీస్ వస్తుంది. బ్లౌజ్ సేమ్ ప్రైస్. దీని ప్రైస్ టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది. ఇది వచ్చేసి ఇంకో డిఫరెంట్ కలర్ అండి. పింక్కి స్నఫ్ కలర్, బెల్లప్ కలర్ అంటారు కదా, అట్లా బ్రౌన్ కలర్ లాగా ఉంది. బ్రౌన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది blouse. Price same two thousand five ఫిఫ్టీకి వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది కాశ్మీరీ వీవింగ్ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ కాశ్మీరీ వీవింగ్ వస్తుంది. మొత్తము వీవింగ్లోనే వస్తుంది ఇదంతా శారీ మొత్తం. అట్లా అని ఎక్కడ గుచ్చుకోవడం పట్టుకోవడం అట్లా ఏమి ఉండదు, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వస్తుంది మల్టీ కలర్ తోటి. చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది బార్డర్ వస్తుంది టూ సైడ్స్, మీకు కాశ్మీరీ వీవింగ్ తోటి బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మొత్తం కాశ్మీరీ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చేసి, ప్లెయిన్ కాదు సారీ, బూటా వచ్చి హ్యాండ్స్కి ఇది కాశ్మీరీ వీవింగ్ తోటి బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుందండి కట్టినా కూడా. ఇది వచ్చేసి బ్లూ, బ్లూకి ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బ్లౌజు ఇది పింక్.
పింక్ వస్తుంది. పింక్ వచ్చేసి బూటా వచ్చి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. మీకు ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఏదైతే వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్, ఇది కూడా బాగుందండి కలరు. ఈ కలర్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్. ఇది మొత్తం సెల్ఫ్ లానే ఉందండి, కాంట్రాస్ట్ లాగా కాకుండా సెల్ఫ్ కలరే వచ్చింది బ్లౌజు. దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో టోటల్ త్రీ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మట్కా జూట్ అండి. మీకు ప్యూర్ రా సిల్క్ పట్టు ఉంటుంది కదా, ఆ స్టైల్లో ఉంటుంది. ఫీల్ కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్యూర్ రా సిల్క్ పట్టులానే ఉంటుంది చూడడానికి కూడా, కట్టినా కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇది మట్కా జూట్ అంటారు. ఇది చాలా బాగుంటుందండి శారీ. పట్టులాగా షైనింగ్ ఉంటుంది, మంచి ఇట్లా వీవింగ్ వస్తుంది. బూటా మొత్తం ఇలా వీవింగ్లో వస్తుంది, సిల్వర్ అండ్ గోల్డ్. ఇది ఎక్కడ పట్టడం అట్లాంటిది ఏమి ఉండదు, ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ అండ్ మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కు బార్డర్ వస్తుందండి. వీటి ఇదిగోండి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్కి వస్తుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా బాగుంటుంది. సేమ్ రా సిల్క్ పట్టు కట్టినట్టే ఉంటుందండి కట్టినా కూడా. ఇది ఒక కలర్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి మీకు. మెహందీ గ్రీన్, ఇది వచ్చేసి వాయిలెట్, ఇది వచ్చేసి మెరూన్. ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. ఇది వాయిలెట్లోనే డిఫరెంట్ షేడ్ అండి. ఇది ఇది కొంచెం బ్లూ షేడ్ లాగా ఉంది, ఇది కొంచెం పర్పుల్ షేడ్ లాగా ఉంది. Two two different shades. మెరూన్లోనే ఇది ఒక టూ డిఫరెంట్ షేడ్. ఇది కొంచెం రెడిష్ మెరూన్ లాగా ఉంది, ఇది ఇంకొంచెం స్నఫ్ మిక్స్ లాగా ఉంది. Two different shades. ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ అంటారు కదా, జాముని కలర్, జామున్ కలర్. టోటల్ మీకు ఇందులో సెవెన్ కలర్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మూంగా క్రేప్ అండి. మూంగా క్రేప్ మీద శారీ మొత్తం మీకు ఇలా సిల్వర్ తోటి బూటీ వచ్చేసి రామెంగో శారీస్ లాగా కింద గోల్డ్ అండ్ సిల్వర్ తోటి బంచెస్ వస్తాయండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. మీకు టూ సైడ్స్ ఈక్వల్ ఇట్లా బంచెస్ వస్తాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది మీకు. అలానే పల్చగా ఉండదు, మందంగా ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది. మొత్తం శారీ మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది. శారీ చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా బూటీ వస్తుంది. బూటీ వచ్చేసి మీకు శారీ మొత్తం, అది బ్లౌజ్ మొత్తం ఇలా బూటీ వస్తుంది. చాలా బాగుందండి శారీ. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి పింక్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్, మంచి పార్టీ వేర్ శారీస్ అండి. ఇది మనకు రామాంగో శారీస్ లానే ఉంటాయి సేమ్. క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి లైట్ వెయిట్ శారీ కూడా. మీకు కలర్స్ కాంబినేషన్స్ కూడా అన్నీ బాగున్నాయి. మొత్తం total six six seven colours ఉన్నాయండి. మీకు ఇందులో ఏదైనా శారీ నచ్చితే మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీస్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి తస్సర్ జార్జెట్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లోనే ఉన్నాయి ఇవి కూడా. తస్సర్ జార్జెట్లో డిఫరెంట్ వెరైటీ అండి. మొత్తం శారీ మొత్తం ఇలా రంకర్ డిజైన్ లాగా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వీవింగ్ వస్తుంది. అన్ని మల్టీ కలర్స్ తోటి వీవింగ్ లాగా వచ్చి చాలా బాగుందండి. ఇలా బర్డ్స్ వస్తుంది, మధ్యలో ఫ్లవర్స్ వస్తుంది. ఇది ఒకటి ఎల్లో, పింక్, బ్లూ అట్లా మల్టీ కలర్ తోటి చాలా బాగా వచ్చింది శారీ. మంచి రిచ్ లుక్ ఉంది. సడన్గా చూస్తే ఆల్ ఓవర్ బనారస్ పట్టు లుక్ ఉన్నట్టు ఉంది. దీని బార్డర్ కూడా మీకు డబుల్ మునియా వచ్చింది, మునియా బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ ఈక్వల్. పళ్ళు కూడా హెవీ పళ్ళు వచ్చేసి మునియాస్ వస్తాయి. దీని బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, మునియా బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. చాలా బాగున్నాయండి, మంచి రిచ్ లుక్ ఉన్నాయి. క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మంచి పార్టీ వేర్ శారీస్ ఇది, ఫ్యాన్సీలో పార్టీ వేరు. ఇది సడన్గా చూస్తే అయితే మీకు ఆల్ ఓవర్ బనారస్ పట్టు లుక్కే ఉంది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్లు కూడా మంచి లుక్ ఉన్నాయి. మునియా బార్డర్ వచ్చి మంచి పట్టు లుక్ ఉన్నాయి. ఇందులో టోటల్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్గంజా అండి. ఆర్గంజా వచ్చేసి సాఫ్ట్ ఉంది చాలా. ఆర్గంజా అని అలా అని స్టిఫ్గా అట్లా లేదు, చాలా స్మూత్ ఉంది. ఆర్గంజా క్రేప్ అంటారు, స్మూత్ ఉంది, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. అలా అని మరీ పల్చగా కూడా లేదండి, చాలా బాగుంది. డ్యూయల్ షేడ్ వచ్చేసి పైన పైన మధ్యలో వచ్చేసి పింక్ వస్తుంది, కింద వచ్చేసి వాయిలెట్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు బూటీ వస్తుందండి. ఇలా ఇలా మంచి బూటీ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది ఆర్గంజా క్రేప్ అండి, చాలా బాగుంది క్లాత్, లైట్ వెయిట్, మంచి స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. ఆర్గంజా స్టిఫ్ లేదు. ఇదిగోండి ఎంత మెత్తగా ఉందో, మంచిగా వేర్ చేయొచ్చు శారీ కూడా. దీని ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను, అన్నీ ఇట్లా డబుల్ షేడే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ బార్డర్ కలర్లో కాంట్రాస్ట్ బూటీ బ్లౌజ్ వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. మంచి పార్టీ వేర్ శారీస్. ఇది కూడా చాలా బాగుంది, కలర్స్ అన్నీ బాగున్నాయి. ఇది దీనికి కాంట్రాస్ట్, ఇది పింక్కి వాయిలెట్ కదా, ఇది వాయిలెట్కి పింక్, వాయిలెట్కు పింక్ వస్తుంది. సేమ్ బార్డర్ కలర్లో, సేమ్ ఈ బార్డర్ ఏదైతే వస్తుందో ఆ కలర్లో పింక్ బూటీ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి వీటి ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి చినాన్ క్రేప్ అండి. చినాన్ క్రేప్ మీద మొత్తం ఇట్లా వర్క్ వస్తుందండి. మెషిన్ ఎంబ్రాయిడరీ తోటి వర్క్ వచ్చేసి ఇలా జరీ చెక్స్ వస్తుంది. Two sides equal zari checks వచ్చేసి ఇక్కడ ఒకటి చిన్న జరీ బార్డర్ వస్తుంది. ఇదంతా వర్క్ తోటి వస్తుందండి జరీ చెక్స్. ఇదంతా వర్క్ మిషన్ ఎంబ్రాయిడరీ తోటి జరీ చెక్స్ వస్తుంది. ఇది మాత్రం వీవింగ్లో వస్తుంది బార్డరు. పళ్ళు వచ్చేసి సింపుల్ చిట్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజు బూటీ వస్తుంది, ఇలా బూటీ వస్తుంది. సేమ్ ఇది క్రేప్లో బూటీ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ది మీకు ఇప్పుడు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి రెడ్, చాలా బాగున్నాయండి కలర్స్. మంచి సాఫ్ట్గా మంచి పార్టీ వేర్ శారీస్, ప్రైస్ తక్కువ, మంచి గ్రాండ్గా ఉన్నాయి శారీస్. బ్లాక్ అయితే అసలు సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి వైలెట్. టోటల్ ఫోర్ కలర్స్, చాలా బాగున్నాయి. ఇది ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి, తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మణిపూర్ కోట అండి. చాలా లైట్ వెయిట్ మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి. మణిపూర్ కోట శారీ మొత్తం చాలా లైట్ వెయిట్. ఇప్పుడు సడన్గా చూసి సిల్క్ కోట స్టైల్లోనే ఉంటుందండి మణిపూర్ కోట, కానీ కొంచెం క్లాత్ సిల్క్ కోట టైప్లో అనిపిస్తుంది. ప్యూర్ సిల్క్ కోట ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది. ఇది శారీ మొత్తం ఇలా బూటీ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ ఈ వీవింగ్ బార్డర్ వస్తుంది. చాలా బాగా వస్తుంది బార్డర్ కూడా. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూద్దాము, చిన్న బూటీ వస్తుంది, బార్డర్ కూడా వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. వీటి ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. చాలా బాగుంటుందండి, మంచి పార్టీ వేర్. ఇవైతే మార్కెట్లో ఫైవ్ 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 అమ్ముతున్నారండి. దీని ఇది ఒక కలరు, ఇది వచ్చేసి ఆరెంజ్ ట్రెండింగ్ కలరు, ఇది వచ్చేసి జాముని కలర్. టోటల్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. సేమ్ మణిపూర్ కోటాలనే ఇది ఇంకో డిజైన్ అండి. శారీ మొత్తం ఇట్లా ఫ్లవర్ లాగా వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ ఇలా బార్డర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. ఇక్కడ చిన్న లైన్ లాగా జరీ బార్డర్ వచ్చిందండి దీనికి. ఇది పళ్ళు వచ్చేసి హెవీ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్ వస్తుంది. ఇలా బూటీ ఇలా బూటీ బ్లౌజ్ వస్తుంది.
దీని ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది ఇది. ఇందులో కలర్స్ చూపిస్తాను. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో కూడా ఇదొక కలరు, మంచి ఎల్లో, ఇదొక కలర్. టోటల్ త్రీ కలర్స్ ఉన్నాయి. ఈరోజు నేను చూపించిన ఫ్యాన్సీ శారీస్ అన్నీ లేటెస్ట్ చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.